అమ్మ, విద్యతోటి ఉద్యోగాలు సంపాదించి అసలు అక్కడ ఇక్కడ అని లేకుండా ఆకాశ హర్మ్యాలన్నీ దాటుకుంటూ మహిళ వెళ్ళిపోతూ ఉంది. మీరు అన్నట్టుగా ఒక స్త్రీకి భూదేవి అంత ఓర్పు ఉండాలి అంటూ ఉంటారు. కానీ ప్రస్తుతం ఉన్న స్థితిగతులు లేకపోతే ఆ పరిస్థితులు అన్నీ కూడా ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చినా, మాట ఇది వచ్చినా కూడా ఏదో సీరియస్ డెసిషన్ తీసుకునే వరకు వెళ్ళిపోవటం ఇలాంటివన్నీ అవుతున్నాయి. అంటే ముఖ్యంగా పనిచేసే ప్రదేశాల్లో కూడా కొంచెం ఓపికగా ఉండాలి. పై అధికారులు ఏదైనా మాట అన్నా లేకపోతే ఇంకేదైనా కొంచెం ఈ ఆత్మన్యూనతా భావం నుంచి బయటికి రావడానికో, ఫిజికల్గా ఎంత స్ట్రాంగ్గా ఉన్నా కూడా మానసికంగా కూడా స్ట్రాంగ్గా ఉండడానికి మీరు చెప్పిన ఈ మంత్రం అనేది ఎలా పనిచేస్తుంది? అసలు ఏ మంత్రం చదువుకోవాలి?
ఏ మంత్రం అని కాదమ్మా, కమిట్మెంటే మంత్రం అన్నిటికంటే. ఇక్కడ కమిట్మెంట్ మంత్రం అని ఎందుకు చెప్పాల్సి వచ్చింది అంటే, మీరు సైన్స్ చదవండి, సోషల్ చదవండి, మ్యాథ్స్ చదవండి, లేదా శ్రీ విద్య ఉపాసన చేయండి, ఏదైనా కానివ్వండి. ఇక్కడ మంత్రం అంటే అర్థం ఏమిటంటే, విద్యతో కనెక్ట్ అవ్వడం అంటే ఏంటి అంటే, మీరు ఒక పర్పస్ అంటే చాలామంది చూడండి ఒక కోరిక, అదేమిటి అంటే ఇది ఎందుకు చదువుతున్నావు అంటే నాకు ఉద్యోగంలో ఇన్ని డబ్బుల కోసం, లేదా నాకు ఇంత పేరు రావడం కోసం. ఎప్పుడు మానవుడు ఎక్కడుండిపోతున్నాడంటే ఐడెంటిటీ, మనీ, ఈ రెండింటి మధ్యలో. ఎప్ ఒక పని ఏదైనా చేస్తే ఆ రెండింటిని కోరుకోని వాడికే నిజంగా అది వస్తుంది. ఎందుకు కోరుకోకూడదంటారు అని అంటే, ఇప్పుడు మీరు ఒకట ఒకటి అడుగుతున్నారు అంటే నేను ఇది చేస్తే నాకు అది కావాలి. ఎప్పుడైతే బిజినెస్ చేస్తున్నామో ఆ బిజినెస్ ఎప్పుడు హృదయానికి అంటే కలిసి ఉండదు. అర్థమైందా మీకు? ఎప్పుడు విద్య అన్నది నిజంగా చేస్తే ఓర్పు వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. ఎందుకంటే సరస్వతికి ఉన్న లక్షణమే మీకేమిటి ఇవ్వడం అంటే ఉత్సాహాన్ని ఇవ్వడం. అంటే ప్రతి క్షణం ఇరవై నాలుగు గంటలు మీకు అసలు తెలియదు, పని చేస్తూ ఉండు పని, అంతేకాని శ్రమ పడ్డాను అన్న ఫీలింగ్ ఎందుకు కలగదు అంటే ఆ జ్ఞానానికి ఉన్న లక్షణమే ఓర్పు. ఎప్పుడూ పైగా హార్డ్ వర్క్ చేయమని చెప్తూ ఉంటుంది అది. ఆ హార్డ్ వర్క్ చేస్తే లక్ష్మి అంటే అర్థం ఏమిటి అంటే ఇక్కడ డబ్బులు ఒక్కటే కాదు, మనం చేస్తున్న తప్పు అదే. దానివల్లే అందరూ డబ్బులు వెనకాల పరిగెడుతున్నారు. ప్రకృతి మీరేం కోరితే అదే ఇస్తుంది. ప్రకృతికున్న లక్షణమే మనం ఏం అడిగితే అది ఇస్తుంది. మనం మనీ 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 అడిగితే మనీ వస్తుంది. కానీ ఆ మనీ ఒక్కటే ఉంటే ఇంకా ఏడు లక్ష్ములు ఏమవుతున్నాయి? అష్టలక్ష్ములు అన్నారు. ఆ అష్టలక్ష్ముల్లో ఫస్ట్ ఉన్నది ఆదిలక్ష్మి. ఆదిలక్ష్మి అంటే ఏంటంటే ఎప్పుడు ఆత్మశక్తి అన్నది ఉండాలి మనిషికి, ఏమున్నా లేకపోయినా. ఎందుకంటే లక్కీ అంటే అర్థం ఏమిటో తెలుసా? మీ తండ్రి గారు చాలా గొప్పవాళ్ళు అనుకోండి, ఆ తండ్రితో ఉన్నవన్నీ మీకు సంక్రమిస్తాయి, ఎందుకంటే మీరు పిల్ల కాబట్టి. ఆ సంక్రమించినవి నిలబెట్టుకుని బాధ్యత ఎవరిది?
చాలామంది ఎందుకు ఫెయిల్ అవుతారు? తండ్రి ఇచ్చింది నిలబెట్టుకోలేకే. అంటే వాళ్ళ దగ్గర లేనిదేంటి? ఆత్మశక్తి అన్నది లేదు. ఆత్మశక్తి ఎందుకంటే చెట్టు ఎక్కడం వచ్చిన వాడు ఏంటంటే దిగడం కూడా వస్తుంది. ఎవరో చెట్టు ఎక్కించేశారనుకోండి, ఓసారి అక్కడి నుంచి పడిపోతే మళ్ళీ ఎక్కడం వచ్చా? కానీ ఎక్కిన వాడు కనుక పడిపోతే మళ్ళీ ఎక్కగలడా లేదా? Try and try until you succeed అంటే అదే కదా. అంటే అర్థం ఏమిటి? నాకే ఎక్కడం వచ్చంటే నేను పడిపోయినా మళ్ళీ ఎక్కగలుగుతాను. అదే నన్ను ఆల్రెడీ ఎవరో ఎక్కించేశారనుకోండి, అప్పుడు ఏముండదు. అప్పుడు ఓర్పు ఎలా వస్తుంది? ఓర్పు రాదు. అంటే విద్య అన్నది అది. రెండు, ఇప్పుడు ఆత్మశక్తి ఎవరికి ఉంటుందో వాళ్ళకొచ్చే విద్య ఏమవుతుంది అంటే, నాకు అంటే ఇక్కడ రెండు ఉంటాయి. ఒకటి ఏంటంటే ఫ్యాషన్ అంటారు, రెండో దాన్ని ప్యాషన్ అంటారు. మీరు ఏదైనా ఒక పని ఫ్యాషన్లా చేశారనుకోండి, అప్పుడు ఓర్పు సహనం ఉండదు, ఈగో వచ్చేస్తుంది. ఏంటంటే నాకంతా ఈజీగా వచ్చింది కాబట్టి. అదే కనుక ప్యాషన్లా చేశారనుకోండి, తప్పకుండా మీరు కష్టపడి చేస్తారు కాబట్టి మీకు ఓర్పు ఆటోమేటిక్గా వస్తుంది. మీ ఎందుకంటే మీకు కష్టం విలువ తెలుసు, దాన్ని వదిలేస్తే మళ్ళీ ఎంత కష్టపడాలో తెలుసు. అంటే ఒకసారి నేను ఇది వదిలేసాను అనుకో, ఆ భయం ఎప్పుడైతే ఉందో మీరు ఎప్పుడూ తప్పు చేయరు. ఇది ఎవరిస్తారు అంటే విద్యాలక్ష్మి ఇస్తుంది. అంటే ఈ ఫ్యాషన్ని కాస్త ప్యాషన్లా మార్చుకునేటట్టు. అర్థమైందా? మూడో లక్ష్మి వచ్చేసరికి ఎవరు అంటే గజలక్ష్మి. ఎప్పుడైతే మన లోపలికి విద్య వస్తుందో, అంటే అదేంటో మనకు అర్థమవుతుందో, ఎప్పుడు ఈగో రాదు. ఎందుకంటే నా పక్కనున్న వాళ్ళని నేను ఎలా అంటే దాని వాళ్ళ గైడ్ ఎలా చేయాలి అన్నది తెలుస్తుంది విద్యాలక్ష్మి గజలక్ష్మి వల్ల. ఎప్పుడైతే మనం అందరికీ గైడ్ చేస్తున్నామో వీళ్ళందరూ డెఫినెట్గా మనకి ఏం చేస్తారు, ఎప్పుడైనా అవసరమైనప్పుడు హెల్పర్స్ కింద అవుతారు. కాబట్టి మనకి ధైర్యలక్ష్మి, వీళ్ళందరే మనకి ధైర్యం. నేను ఎవరికి హెల్ప్ చేశానో వాళ్ళే నా ధైర్యం. అవునా? ఆ ధైర్యలక్ష్మి ఎప్పుడైతే వచ్చిందో తర్వాత సంతాన లక్ష్మి. సంతాన లక్ష్మి అంటే అర్థం ఏమిటి అంటే ఈ ప్రపంచం అంతా బిడ్డ అంటే ఏంటంటే మనం చేస్తున్న పని మన బిడ్డలా చూడడం వస్తుంది. ఎప్పుడైతే మీరు మీ పని ఇష్టంగా చేస్తారో అప్పుడు ఆ పని ఎప్పుడు మీకు విజయమే. అందుకే విజయలక్ష్మి. ఆ విజయలక్ష్మి ఎప్పుడు వస్తుందో అప్పుడు ధాన్యలక్ష్మి అని అంటారు. ధాన్యలక్ష్మి అంటే అర్థం ఏంటంటే మనకేం వచ్చినా సరే దాన్ని ఎప్పుడు దాయకూడదు. ఇందులో ఏ ఎనర్జీని దాచినా అది బ్లాస్ట్ అయిపోతుంది. అందుకని ఎనర్జీ మీకు ఏదొస్తే అది పనిచేయాలన్నమాట. విశ్వవర్ధనంబు విద్యాధనంబురా, మీరు పంచిన కొద్దీ పెరిగిపోతూ ఉంటుంది ఏ ధనమైనా. అది ఎప్పుడు అర్థమైందో ధనలక్ష్మి. ఇక్కడ ధనలక్ష్మి అంటే ఏంటంటే బీ ఇన్ ప్రెజెంట్.
ప్రజెంట్ టెన్స్లో ఎవరైతే వర్క్ చేస్తారో వాళ్ళే హాయిగా ఉంటారు. ఇప్పుడు అందరూ ధనం సంపాదిస్తున్నారు. ఈ ఏడు స్టెప్పులు ఎప్పుడైతే వేసుకోలేదో మీరు ధనం సంపాదించింది ఏం చేస్తున్నారు? ఒక బ్యాంకులో దాస్తున్నారు. అంటే పంచాల్సిన ప్లేస్లో మనం దాచేస్తున్నాం. దాచేసరికి ఏమవుతుంది మీకు? ఇష్టం ప్లేస్లో అయిష్టం, అంటే విజయం ఏమీ రాదు. ఎందుకంటే మీరు మీరు చేసిన పని మీరు ఎవరికీ చెప్పలేకపోతున్నారు. అంటే గుట్టు ఎప్పుడైతే హైడ్గా ఒక పని చేస్తున్నారో ఆ పని వల్ల మీకు సక్సెస్ ఏమి ఉండదు. ఎప్పుడు సక్సెస్ లేదో మీకు ఇష్టం పోతుంది. ఎప్పుడు ఇష్టం లేదో ధైర్యం ఉండదు. ధైర్యం ఎప్పుడు లేదో కోపం, ఈగో ఇవన్నీ వచ్చేస్తాయి. ఎప్పుడు వచ్చాయో విద్య ఉండదు. విద్య ఎప్పుడు లేదో ప్రతి దాంతో గొడవ పడడం ద్వారా మీకున్న శక్తిని కాస్త ఏం చేస్తున్నారు? పాడు చేసుకుంటున్నారు. అంటే దేవుడు పెట్టిన ఆత్మశక్తిని కూడా మనం ఏం చేస్తున్నాం? ఎందుకంటే మీ నాన్నగారు బ్యాంకులో వేసి ఒక కార్డు ఇచ్చారనుకోండి, అది మీరు సంపాదించలేదు కాబట్టి ఏం చేస్తారు? అస్తమానం పెట్టి అయిపోయింది. ఎంత అలాగే దేవుడు మనకు ఆత్మశక్తిని పెట్టి పంపించాడు, అదేమి మనకి ఎలా వచ్చిందో తెలియదు కాబట్టి ఇష్టమైనట్టు వాడేస్తున్నాం. ఎప్పుడైతే ఇష్టమైనట్టు దాన్ని వాడేసామో మన దగ్గర శక్తి లేకుండా పోతుంది. ఇలా వెళితే అంటే ఏంటంటే ఎప్పుడు స్టెప్ బై స్టెప్ వెళ్ళామా చాలా అందంగా గొప్పగా మిగులుతాం. అదే కనుక అటు నుంచి ఇటు రావడం వల్ల ఇప్పుడు అందరూ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు నిజం చెప్తే.